ఏం రా బొట్టు పెట్టిను, జోడదారు తయారైన ఇంత పొద్దుగాల యాడుకోతున్నావు?
గుడికి వచ్చినారా, ఈరోజు ఇంటర్వ్యూ ఉంది.
మళ్ళా సెలెక్ట్ అవుతావా?
ఏమోరా, ఈడకి పది ఇంటర్వ్యూలే, సెలెక్ట్ అవుతానో కానో. పడానా చాయ్ పైసలు?
కానీ ఈడ ఉన్నా, వస్తున్నా, ఒక రెండు నిమిషాలు.
ఏ నేను వంద రూపాయలు ఇచ్చిన, ఆయన రెండు వందలు అనుకో, నాకు నూట డెబ్బై ఇచ్చిండు.
అరే వాన్ పైసలు మనకెందుకు రా, ఇచ్చొద్దాం పారా.
బాబా దిగొచ్చిందా గాంధీ? ఒకరా ఒకరా జల్దీ ఓన్ రా, ఇంటర్వ్యూకి టైం అవుతుంది.
పోతున్నారా?
ఏమైందిరా? అరే మామ, సీసా పూచుకున్నది.
అరే నీ అమ్మ. అంకుల్ జర సీసో బూచింది, జర చూడు అంకుల్.
అలా ఆ. ఈ టైరు బిరకిసు, ఇది మొత్తం టైరు పరేచింది, వెయ్యి రూపాయలు అవుతుంది.
ఆ, ఆ, ఆ.
కొత్త టైర్ వేసుకోవాలి.
సరే అంకుల్, చెయ్యి మరి, ఇంటర్వ్యూకి టైం అవుతుంది జల్దీ. అరే ఇట్లే కదరా. Hello sir.
ఏమే బాబు, ఇంటర్వ్యూకి ఇంకా రాలేదు?
సార్ బండి పంక్చర్ అయింది సార్, వస్తున్నా సార్.
ఇంకేం రాకండి, ఈడకే చాలా లేట్ అయింది, ఇంటర్వ్యూ క్యాన్సిల్ చేస్తున్నాం.
Sir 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 sir
అరే ఏమైందిరా?
లేట్ అయిందని ఇంటర్వ్యూ క్యాన్సిల్ చేసిండ్రా. ఏ దేవుని పూజించినా నాకు ఎప్పుడు ఇట్లానే జరుగుతుందిరా. దేవుడు లేడురా.
దేవుడు లేడని ఎందుకంటున్నావురా? దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు కాబట్టి నువ్వు ఆడ చాయ్ షాప్ అని వంద రూపాయలు ముంచితే నీకు ఇక్కడ వెయ్యి రూపాయలు లాస్ వచ్చిందిరా. ఇంటర్వ్యూ కూడా క్యాన్సిల్ అయింది.
అవునరా.
అరే ఒకటి చెప్తా ఇనురా, ఏ దేవుళ్ళకి పూజ చేయకున్నా పర్వాలేదు కానీ ఒకనికి అన్యాయం చేయకుండా నిజాయితీగా బతికితే చాలరా, దేవుడే మనల్ని మంచిగా చూస్తాడు.